హలో అండి, ఎప్పుడు అమ్మో అత్తమ్మో చేసి పెడితే తినడమే తప్ప మనం ఎప్పుడు ఈ మురుకులు లాంటి వంటలు అయితే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చాయి. పక్కా కొలతలతో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను రండి. ఇక్కడ నేను మూడు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ వాము, one and half table spoon కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని బాగా కలుపుకున్నాను. ఉంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు. దాంట్లోనికి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకుని వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. దాంట్లోనికి వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మురుకులు ఒత్తే గొట్టంలో పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం వెడల్పుగా ఉన్న గరిటె లాంటి దాని మీద ఇలా మనకు నచ్చిన సైజులో వేసుకొని ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవడమే. అంతే అండి. ఈ కొలతలతో చేసుకుంటే క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా. బాబా.